వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోసమే నేను నెల్లూరుకి వచ్చానని మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత నారా చంద్ర‌బాబు నాయుడు తెలిపారు. వేమిరెడ్డి పార్టీలో చేరుతానన్న తరువాత ఆయన మీద కూడా టెస్టు చేశానని, మొదటి టెస్టులో ఫస్ట్ ర్యాంకులో పాసయ్యి సూపర్ హిట్ అయిన వ్యక్తి ప్రభాకర్ రెడ్డి అని కొనియాడారు. నేను గౌరవించాల్సిన వ్యక్తి వేమిరెడ్డి అని తెలిపారు. నెల్లూరులోని వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగిన సభలో చంద్ర‌బాబు మాట్లాడారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే మామూలుగా నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నా హైదరాబాద్లో లేకుంటే అమరావతిలో మీటింగ్ పెట్టుకొని పార్టీలో చేరికలు ఉండేటివి. కానీ ఈరోజు నేరుగా నేనే నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ వేదిక మీద పార్టీలోకి ఆహ్వానించామంటే అదే వారికి ఇచ్చిన ప్రత్యేకత. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆయన ఏదో పార్లమెంట్లో పోటీ చేయాలని కాదు, అలాంటి వ్యక్తులు రాజకీయానికి అవసరం, రాజకీయాలకి గౌరవం తెచ్చే వ్యక్తులు. అలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి స్వాగతం పలకడం నా బాధ్యతగా ఆలోచించి ఈరోజు వారికి స్వాగతం పలుకుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.